జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో విద్యా వైద్యం మీద తాను తీసుకొచ్చి అమలు చేసిన సంస్కరణలు అంతకుముందు స్వతంత్ర భారతంలో డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మనం చూసి ఉండం. విద్యా వైద్యం మీద ఆయన తీసుకొచ్చిన సంస్కరణలన్నీ కూడా పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళను పూర్తిగా ఏమంటారు ఇబ్బంది పెట్టేవి, వాళ్ళకి అసలు నచ్చనివి అవి. సో బై డిఫాల్ట్గా పెత్తందారి వ్యవస్థల చేతిలో ఉన్నటువంటి మీడియా కావచ్చు, లేకుంటే రకరకాల మాధ్యమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన దాడి చేశారు. సరే, ఎనీహౌ ప్రజలు ఏం నమ్మారో పక్కన పెడదాం. విద్యా వైద్యం మీద చాలా అద్భుతంగా, విద్య గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం, వైద్యం గురించి కూడా 5 సంవత్సరాల కాలంలో దగ్గర దగ్గర 9,000 కోట్లతో 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టడం, 5 మెడికల్ కాలేజీలో క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు 5 మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ అవ్వాల్సి ఉండే, మిగిలిన మెడికల్ కాలేజీలు పూర్తిగా వస్తున్నాయి. ఒక వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 58,000 పైగా ఉద్యోగాలు రిక్రూట్ చేశారు. ఇంటింటికి డాక్టర్ ఉన్నారు, మందులు అందుబాటులో ఉంచారు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చారు. చాలా చాలా బ్రహ్మాండంగా చేశారు, చాలా చాలా బ్రహ్మాండంగా చేశారు. ఎందుకు తాజాగా కూడా పార్లమెంట్లో కేంద్ర వైద్య శాఖ మంత్రి జేపీ నడ్డా గారు ఆయన చెప్పిన లెక్కలు కూడా చూడండి. 2019 వరకు, 2019 చంద్రబాబు గారు దిగిపోయేంత వరకు మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ మెడికల్ సీట్లే 4,900. అండ్ ఈ జగన్ గారు వచ్చిన ఈ 5 సంవత్సరాల్లోనే 1,585 ఎంబీబీఏ మెడికల్ సీట్లు పెరిగాయి. ఇంకో 5 మెడికల్ కాలేజీలో ఇప్పుడు రావాలి, మళ్ళీ ఒక 750 వస్తాయి. నెక్స్ట్ ఇంకా 7 పూర్తిగా వస్తున్నాయి. ఓకే, ఈ అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటిలో మూడో వంతు మొత్తం 4,900లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 1,580 సీట్లు దగ్గర దగ్గర 1,600 రౌండ్ ఫిగర్ 1,585 వేసుకోండి. 5 ఏళ్లలో ఇన్ని సీట్లు మామూలు విషయం కాదు. అదే విషయాన్ని పార్లమెంట్లో మంత్రి కూడా చెప్పారు. విద్యా వైద్యానికి సంబంధించి ఆయన తీసుకున్న చర్యలను అయితే మనం ఖచ్చితంగా ప్రశంసించాల్సింది. నేను అదే చెబుతూ ఉన్నా. పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళకు బానిసలుగా ఉన్నవాళ్ళు, పెత్తందారి మనస్తత్వం ఉన్న వాళ్ళ మోచేతి నీళ్లు తాగేవాళ్ళు, ఈక్వాలిటీని కోరుకోలేని వాళ్ళు, మన పిల్లలతో పాటు వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ ఎందుకు చదవాలి, మన పిల్లల చేతుల్లో ట్యాబులు ఉంటే అబ్బో వాళ్ళు ప్రపంచ ఆవిష్కరణకు ఉపయోగిస్తారు, పేదోళ్ళ పిల్లల చేతుల్లో ట్యాబులు ఉంటే వాళ్ళు బూతులు చూస్తారు, బూతు బొమ్మలని ఇంత హీనంగా నీచంగా పెత్తందారుల పత్రికలు టీవీలో మాట్లాడుతున్నా కూడా ఇదే పేద ప్రజలకైనటువంటి వాళ్ళకు, పేద ప్రజల వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా అటువంటి రాతలకు మాటలకు మద్దతు ఇస్తున్నారు అంటే ఎంత దారుణంగా మోచేతి నీళ్ళు తాగుతూ బానిసత్వం చేస్తున్నారు. మీ చుట్టూ చాలామంది ఉంటారు, మీరు ఒకసారి వాళ్ళని గమనించండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళని గమనించండి, మీకు అర్థమవుతుంది.
సరేలేండి, ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ఆ 10 రోజులు 15 రోజులు చేసే మ్యానిపులేషన్ తోటే మొత్తం ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వం ఏర్పడే పరిస్థితి ఉంటే ఇక మీరు నేను ఎన్ని మాట్లాడుకుని ఏం ప్రయోజనం పట్టండి.